గుడ్ మార్నింగ్ సార్ నా పేరు ఆనంద్ సార్ జాయినింగ్ రిపోర్ట్ షూటింగ్ వచ్చా మా బ్యాచ్ నేనే ఫస్ట్ సార్ అక్కడికి తీసుకో ఎస్ సార్ లోడ్ చేయ చేసాను సార్ నన్ను కాల్చు సార్ కాల్చు చచ్చిపోతా సార్ పోనీ నేను నిన్ను కాల్చనా వద్దు సార్ కాలుస్తావా కాల్చనా లేకపోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు అదే అర్థం మరి అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక ఇచ్చే గన్స్ తలకు బ్యారెల్స్ వంకి ఉంటాయి తగ్గుతుందనే గ్యారెంటీ లేదు సో కన్ను ఇలా పెట్టి ఇంత దిగ్గర్ నుండి కాల్చే దమ్ముంటి డిపార్ట్మెంట్ లో ఎవరినిది అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధవపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షెటర్ డబ్బులు ఏమన్నా నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడికి సత్తి సత్ అన్న ఎస్ సార్ నేను అన్న బాగున్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి ఈ మధ్య నువ్వు దమ్కి ఏదనిచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్న మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ సరేరా నేను ఎక్కడికి వెళ్ళా మొన్న ఎక్కడికి వెళ్ళాం అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తావుండ ఎక్కడికి ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఇంటి ఉంటే నా వైపు చూస్తుంటుంది నువ్వు ఎదవని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తా మనకు ఎందుకురా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం చేయలేము అనుకో ఇదేంటి లా ఉంది One and two and three and four. Five. I want that you. Repeat again. Left and right. And left and left. And one and two. సిగ్గు ల భక్తి లేదు బయట నుంచి ఎవరు చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది ఏంట్రా అక్కడ తినేస్తారు అమ్మాయి చూడకూడదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాంత చెప్పు ఎవడు వాడు పండు అని ఎప్పుడు జరిగింది వారం ఇప్పుడు చెప్పేది ఇప్పుడు పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీణ కొట్టేసి వెళ్ళిపోతే అలాగా వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడో పండు అంటే షర్ట్ రేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది తెచ్చి మంది దగ్గర పెట్టుకుంటే పనికి వస్తాడు నన్ను కొట్టడానికి ఎక్కించుకుంటారా సిగ్గులేదు ఫ్రెండ్షిప్ ఎందుకు నీకు సలా నీకే దిమాగ్ పగిలింది రెస్ట్ తీసుకో అక్క వచ్చిందా

నువ్వు లేకుండా నేను బతకలేను విత్ మీ మ్యారీ మీ ఐ విల్ స్టాండ్ బై యూ ఫర్ ఎవర్ అర్థమైందా లైట్ గా ఏంటిది దిస్ ఇస్ మ్యూజిక్ మిషన్

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పది చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి

రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టలు కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలి యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావు తెలియదు ఈవినింగ్ శృతి శృతి ఏదో బాగుంది ఆగమ్మా అసంటే ఐ మే నోట్ బిడ్స్ ఆఫ్ మీ ఆర్ ఇక్కడ ఏంటి ఏంటీ